ఆశిస్తున్నాం. మరియు అలాగే మాకు విరాళాలు ఇచ్చిన ప్రతి వారికి చిన్న వ్యాపారస్తుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కావున ప్రజలు వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి.
మత్స్యపాత్ర సంక్షేమ సంఘం ప్రెసిడెంట్గా నా పేరు కొత్తపల్లి పోతరాజు. గ్రామ దేవతను తీసుకొని రావడం అనేది మూడు సంవత్సరాల ఆనవాయితీ. పూజారులందరూ నిష్ఠగా ఉండి గ్రామ కుల పెద్దలు వారి భుజస్కంధాల మీద వేసి వారికి తోడున్నామని చిన్న వ్యాపారస్తులు కూడా తన నిద్రాహారాలు మాని ఇంత పెద్ద కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆ సంతోషంతో ఊరు గ్రామ ప్రజలందరికీ అన్నం పెట్టాలి, శాంతి అనేది సమకూరాలి అనే ఆలోచనతో ఇక్కడ ఈ రోజు ఈ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాత్రికి పులిరాజు ఆఫీస్ అంటారు, ఆ మీదకి నైట్ కూడా అన్న సందర్భం ఉంది, అది కూడా ఐదు వేల నుండి ఆరు వేల వరకు ఉంటుంది. మళ్ళా సేమ్ మంగళవారము అన్న పెద్ద అయిన ఆధ్వర్యంలో, పూజారుల ఆధ్వర్యంలో, మత్స్యపతి సంఘం ఆధ్వర్యంలో అదే రకంగా ఏడు వేల మందికి మటను చికెన్తో ట్రెడిషనల్ ఫుడ్, వైట్ రైస్, పప్పు వన్సార్తోని పెట్టడం అనేది జరుగుతుంది. అది ట్రెడిషనల్ ఫుడ్. అమ్మవారి ప్రసాదంగా అందరూ సేకరిస్తారు, గ్రామ గ్రామాల నుంచి వస్తారు. అది పూజ చేసి ఆ చారుని తయారు చేయవలసి వస్తుంది. ఆ చారు వారం రోజులు పెట్టుకో తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మేము ఆహ్వానిస్తున్నాము, మీరు కూడా రోజు వచ్చి ఆ భోజనం చేస్తారని కోరుకుంటూ మా విషయాన్ని గ్రామ గ్రామానికి అందరికీ తెలియజేస్తారని, అలాగే ఇంత పెద్ద కార్యం చేసిన చిన్న వ్యాపారస్తులకి రెండు చేతులు నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
అది మత్స్యకార నాయకులు ఈరోజు జాలారిపేట పెందూరుపేటలో శ్రీ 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 పోలమాంబ భూలోకమాంబ కొత్తమాంబ త్రయ మహోత్సవం సందర్భంగా ఈరోజు మహా అన్నదానం పెడుతున్నాం. నాన్ వెజ్తో chicken dum biryani, chicken curry, mutton curry. అలాగే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మన అమ్మవార్లు తీసుకొస్తాం. ముగ్గురు అప్పచెల్లెళ్ళు కూడా, ఏడు అప్పచెల్లెళ్ళు, ముగ్గురు అమ్మవారు పండుగ చేస్తాం. ఇది సనాతన ధర్మం. అది మా తాతల ముత్తాతల దగ్గర నుంచి ఈ రోజు వరకు, పూర్వీకుల దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మొన్న కింద నెల పన్నెండో తారీఖు నుంచి ఈ రోజు పదో తారీఖు వరకు కూడా ఈరోజు పండుగ చేసుకుంటూనే వచ్చాం. ప్రతిరోజు కూడా ప్రతిరోజు ప్రతిరోజు కూడా పండుగలో వాతావరణం తప్ప ఉండదు ఎట్లేదు. ఎందుకంటే గతంలో మూడమ్మ అక్క చెల్లెళ్ళు కూడా మూడు నెలలు చేసేవారు పండుగ. ఆ పండుగ నిమిత్తం ఎక్కువ రోజులు అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుందని ఈ నెల రోజుల్లోనే మూడు వారాలు పెట్టి మూడు మూడు రెండు మూడు వారాలు పెట్టి ఆ మధ్యలో సైదం తాత పండుగ ఒకటి వస్తుంది. ఆ పండుగ నిమిత్తం చేస్తాం. అలాగే మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ పండుగ చేసాం. మొన్న చూసుకుంటే దాదాపు కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు మా పండుగ అయింది మొత్తం గ్రామం మొత్తం కలుపుకుంటే.
ఈరోజు ప్రధాన పండుగ అమ్మవార్లు దిగబెట్టేసి ఈరోజు తోరణాలు ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన సందర్భంగా ప్రతి మూడు సంవత్సరాలకి మేము ఇలాగే పెడతాం సార్. ఎందుకంటే ప్రతి అన్నదానం, ఎందుకంటే మూడు సంవత్సరాలకి ఫస్ట్ పెట్టేది ఇక్కడ చిన్న వ్యాపారస్తులు శ్రీ మత్స్యకార సంక్షేమ సంఘాన్ని నుంచి చిన్న వ్యాపారస్తులు పెడతాం. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా నేను ఎదిగొచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా జాతికి జాలారు అనేవాడు ముందు పెట్టాడు, ఎక్కడైనా పెట్టాడంటే భోజనాలు ఇక్కడే పెడతాం. తర్వాత మా సంఘం నుంచి మా అమ్మవారి గుడి దగ్గర పెట్టుకుంటామండి. ఎందుకంటే అది అది ఇది వేరే వేరే కాదు, రెండు ఒకటే. కాకపోతే ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. దాదాపు ఐదు నుంచి ఆరు నుంచి ఐదు నుంచి ఆరు ఏడు వేల మందికి మేము భోజనాలు పెడతాం. ఈరోజు దాదాపు ఈ యొక్క ఖర్చు చూసుకుంటే మా మామూలుగా తక్కువలోని ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు ఒక్కరోజు ఖర్చు. కానీ మా ఖర్చుతో నిమిత్తం కాదు, మాకు అమ్మవార్లు కావాలి, అమ్మవారు సెలవు కావాలి. అమ్మవారు సెలవు చూస్తే ఇటువంటి పండుగలు ఇంకా ఘనంగా చేసుకుంటామనే ఆలోచనతోనే ఈరోజు ప్రతి మందికి కూడా కొన్ని వేల మందికి ఈరోజు అన్నదానం మేము పెడుతున్నామండి. దయించి మేము కోరుకున్నది ఒకటే, మీ మీడియా సోదరు సోదరులందరూ కూడా శ్రీ శ్రీ పోలమాంబ భూలోకమాంబ కొత్తమాంబ అమ్మవార్లు ఈ రోజు వరకు కూడా ఈ ఈ రోజు వరకు కూడా దయించి ఈ పద్నాలుగు గ్రామాల్లోనే ఉంది తెలిసింది. ఈ పద్నాలుగు గ్రామాల్లో మనం చూస్తే దాదాపు యాభై నుంచి అరవై వేల మంది వచ్చారు. ఇంతవరకు ఈ అమ్మవార్లు ఉండిపోతున్నాయి. దయించి ఈ జిల్లా వ్యాప్తంగా గణేష్.